జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, భగవద్బంధువులారా, కార్తీక మాసంలో విశేషంగా చెప్పుకునేది కోటి దీపోత్సవం. దాదాపు ఒక 4 సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమాల్లో పాల్గొనే అదృష్టాన్ని కల్పిస్తున్నారు శ్రీ పలుకూరి జనార్దన్ గారు. ఈ సంవత్సరం వినూత్నంగా రుక్మిణీ కళ్యాణం నిర్వహించే చక్కటి అవకాశాన్ని, మహద్భాగ్యాన్ని మాకు కలిగించారు. వారికి, అలాగే వారి ధర్మపత్ని పద్మ గారు, వారి చిన్నారులు లిఖిత, రోహిత్ కృష్ణలకు, అలాగే ఈరోజు పూజ పీటల మీద కూర్చున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా రాయభార మహోత్సవం అంటే అయ్యవారి గురించి, అలాగే అమ్మవారి గురించి కొన్ని విశేషాలు తెలుసుకుని ఈ కార్యక్రమాన్ని విఘ్నేశ్వర స్వామివారి పూజతో ప్రారంభం చేసుకుంటాం. ముందుగా కృష్ణయ్య గురించినటువంటి విశేషాలు వాళ్ళ అమ్మగారు అన్నమాట లక్ష్మీదేవి చెప్తారు. అమ్మ, మీ అబ్బాయి గురించి కొన్ని విషయాలు మాకు చెప్పండి. అంటే ముఖ్యంగా పెళ్లికి మనం కావాల్సినటువంటి విద్యార్హతలు ఏంటి, ఏం చదువుకున్నాడు మీ అబ్బాయి?
మా అబ్బాయి సకల వేద పారంగతుడండి.
సంతోషం,
వేదాలన్నిటినీ మత్స్య అవతారం ఎత్తి సముద్రంలో మునిగిపోతుంటే పైకి లేపిన మా స్వామి, సకల శాస్త్రాలు సకల వేదాలు అన్ని అవపోసన పట్టిన స్వామి సకల.
చాలా సంతోషం అండి. అయితే బాల్యంలో ఏవో చిలిపి చేష్టలు చేశాడని చెప్పేసి, మరి ఆ చిలిపి చేష్టలు ఇప్పుడు పోయినాయా లేవా, పెద్దరికం వచ్చిందా లేదో కొంచెం మాకు డౌట్ అనమాట. వాటి గురించి చెప్పండి.
అవన్నీ లీలలండి, ఆ స్వామి చేసిన లీలలు. అజ్ఞానం అనే చీకటిని పోగొట్టడానికి అర్ధరాత్రి అష్టమ గర్భాన అష్టమి రోజున జన్మించారు స్వామి, మనందరికీ అజ్ఞానం అనే చీకటిని పోగొట్టడానికి. అందుకని ఆ స్వామి లీలలు చేశారు. అవి ఎప్పుడూ ఈ అవతారంలో కృష్ణ ప్రేమ అవతారం అండి. కృష్ణ అవతారం అంటే పరిపూర్ణ అవతారం. ఆయన ఉన్నంత వరకు ఆ లీలలు చేస్తూనే ఉంటారు. చిన్నప్పుడనే కాదు పెద్దయినా కూడా చేస్తూనే ఉంటారు.
చాలా సంతోషం. మరి కొంచెం ప్యాకేజీ బాగా ఉందా? ఏం ఉద్యోగం చేస్తున్నాడు స్వామి?
మా స్వామికి ద్వారకే ఉందండి సముద్రంలో. భక్తుల కోసం ఆయన కాపాడడం కోసం సముద్రంలోనే ద్వారకను నిర్మించారు ఆయన. ఆ ద్వారకే మహారాజు.
ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ సత్యభామ అంటాడు, మరి ఎవరు అష్టభార్యలు అంటారు, 16,000 గోపికలు అంటారు. ఇదే కొంచెం మాకు డౌట్గా ఉందండి. వాటి గురించి కూడా కొంచెం మాకు క్లారిటీ ఇవ్వండి.
అందరూ ఆ మహాలక్ష్మి అంశలేనండి.
కరెక్టే.
ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్కరిని రుణానుబంధ ప్రకారం చేసుకుంటానని మాట ఇచ్చినందువల్ల అలా.